లోపల మా అమ్మ ఉంది, తర్వాత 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 సరేనా? అర్థం చేసుకో, అర్థం చేసుకో. లోపల మా అమ్మ ఉంది, సాయంత్రం పార్కులు కలుద్దాం, పార్కులు కలుద్దాం. మా అమ్మ అని చెప్పాను నీకు, ఇంకొకసారి అరిచేపు గుద్దేస్తాను చెప్తున్నాను. నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను తల్లి. లోపల మా అమ్మ. నువ్వు ముందు బయట బయట నువ్వు ముందు.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా? ఏ ఊరు మీది?
ఫైనల్ గా మీరు
ఓ పనికి మళ్ళీ ముండల్లారా, మీకేమైనా పోయే కాలం పుట్టిందా? మీ కళ్ళ మనువయ్యా మీరు మీరు మూతులు నాకుంటారు ఏం పుట్టిందా? ఆడల పరువు తీస్తారు ఏం పుట్టిందా? మీ మూతులు ఎవరు నాకలేడే. పొరగాల మూతులు ఎవడన్నా నాకర్రా? పొరగాల మూతులు ఎవడన్నా నాకర్రా? ఎవరు దొరక కాళ్ళాలే నాకుంటున్నట్టుంది, ఎవరు దొరక కాళ్ళాలే నాకుంటున్నట్టుంది. అసలు ముండలారా అడ్రస్ పెట్టార్రే. ఇన్స్టాగ్రామ్ మస్తు మంది పొరలు నాకనికి, పొరలు నాకనికి రెడీగా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పిఠాపురం ఎమ్మెల్యే గారు ఒకసారి ఏమన్నారంటే,
పిఠాపురం ఎమ్మెల్యే గారు ఎదుగుమన్నాడు, ఏతులు దింగుమని లేడు, ఏతులు దింగుమని లేడు.
10 lakhs per month. 10 lakhs per month, per month.
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఆశ కద్దుండాలి, ఆశ కద్దుండాలి. అనుభవంతో చెప్తానక్క, నేను కూడా గివే ఎచ్చులో పోయినా, నేను కూడా గివే ఎచ్చులో పోయినా, మస్తు నకరాలు చేసిన, మస్తు నకరాలు చేసిన. ఓ లక్షలు లక్షలని ఏం లేని వాళ్ళకి ఇస్తారు, ముందే చెప్తాను.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
వాళ్ళ చూస్తుంటే నా గుండెల్లో కుచ్చుకుంటుందిరా, వాళ్ళ చూస్తుంటే నా గుండెల్లో కుచ్చుకుంటుందిరా. అలా చూడకరా పిచ్చోడా, అలా చూడకరా పిచ్చోడా.
ఈ వీడియో కానీ మీ నాయన కానీ చూసినాడు అనుకో, పిచ్చి కుక్కను కొట్టిన కొడతలు బొల్లిచ్చి బొల్లిచ్చి, పిచ్చి కుక్కను కొట్టిన కొడతలు బొల్లిచ్చి బొల్లిచ్చి దాన్ని డిలీట్ చేసి, లేదంటే బడికి పోయి చదువుకొని చదువుకో.
ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
మీరు ఏమి అనుకోకుంటే ఒక్క మాట ప్లీజ్, నాకు మంచి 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 రసికుడు కావాలి, నాకు మంచి రసికుడు కావాలి నాకు.
పంపదీసి నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా.
నన్ను సుఖపెట్టేవాడు కావాలి, నన్ను సుఖపెట్టేవాడు కావాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీలో ఎవరైనా ఉన్నారా? మీలో ఎవరైనా ఉన్నారా?
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఎందుకు ఆర్ని నేరింకా లేకపోతే నువ్వు ఆన్ని ఏనికిరా? నీ అవ్వ ఎద్దుకెద్దున్నావు, ఏం రోగంరా నీకు? ఆడు ఉన్నాడు, ఇల్లు ఉన్నాడు కదా చోటా డాను, వాడు గట్టిగా సుఖ పెడతారు నిన్ను. వాడు కూడా సరిపోతే రెండు అరబియన్ గుర్రాలను కొనుక్కొచ్చుకో, అరబియన్ గుర్రాలను కొనుక్కొచ్చుకో.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
పాపం పిల్లకి నడ్డిరిగి, పిల్లకి నడ్డిరిగి. అందుకే ఇలాంటి సాహసాలు చేయకూడదు, అందుకే ఇలాంటి సాహసాలు చేయకూడదు తల్లి.